Vishnupriya Bhimineni ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. ముందు నుంచి ఓ యాంకర్గా, వెబ్ సిరీస్లో నటించే యాక్ట్రెస్గా, పలు సినిమాల్లో హీరోయిన్గా మరియు షార్ట్ ఫిలిమ్స్లోనూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మంచి ఫాలో అప్ని, గుర్తింపుని, ఫ్యాన్స్ని సొంతం చేసుకుంది. అయినప్పటికీ ఇప్పుడు Telugu biggest reality show Bigg Boss Telugu season 8లో contest అవ్వడంతో ఇక అందరి నోటా నానిపోతుంది. నిజానికి విష్ణుప్రియ బిగ్ బాస్లో పాల్గొంటారా అంటూ తనని అడిగినప్పుడు ఎన్నో సందర్భాల్లో నేను అసలు కోటి రూపాయలు ఇచ్చినా బిగ్ బాస్లోకి అడుగుపెట్టను. చిన్నప్పటి నుంచి నా జీవితం అంతా హాస్టల్లోనే గడిచిపోయింది. మా అమ్మ నా చదువు మొత్తం హాస్టల్లోనే పెట్టి చదివించేసింది. హాస్టలే ఒక పెద్ద బిగ్ బాస్లా ఉంటుంది. అలా పక్షిలాగా ఎగరాలనుకునే నాకు చదువు మొత్తం హాస్టల్లోనే గడిచిపోయింది. ఇలా ఇప్పుడు లైఫ్లో సెటిల్ అవుతున్నాను. ఈ సమయంలో మళ్ళీ నన్ను తీసుకెళ్ళి ఓ కొన్ని రోజుల పాటు ఓ హౌస్లో బంధించేసి అక్కడి వాళ్ళతో మాట్లాడుతూ, కొట్టుకుంటూ, తిట్టుకుంటూ, ఆ నెగిటివ్ థాట్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుకోవడం, ఇష్టం వచ్చినట్టుగా చేయడం అవన్నీ చేయాల్సి ఉంటుంది. అవన్నీ నేను చేయలేను. కోటి రూపాయలు ఇచ్చినా బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టను. అసలు ఆ షో ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఇంతవరకు నేను ఒక్క ఎపిసోడ్ కూడా చూడలేదు అని చెప్పింది. కట్ చేస్తే ఈరోజు Telugu biggest reality show Bigg Boss season 8లో రెండో వారంలో ఉంది. పైగా తనకు జరిగిన అవమానానికి కన్నీరు మున్నీరు అవుతూ ఈ హౌస్లోకి ఎందుకు అడుగు పెట్టానా అనే పరిస్థితుల్లో పడిపోయింది. మరి ఇంతకీ ఏం జరిగింది, అసలు విష్ణుప్రియకి జరిగిన అవమానం ఏంటి, ఆ బ్యాక్గ్రౌండ్ ఏంటో వివరాల్లోకి వెళ్తే, విష్ణుప్రియ యాంకర్గా తన కెరియర్ని ప్రారంభించింది. ఇక రవితో కలిసి పోవే పోరా అనే షోతో మంచి గుర్తింపు. ఆ తర్వాత ఎన్నో షోస్కి యాంకర్గాను, పలు సినిమాల్లో హీరోయిన్గాను, అంతేకాకుండా వెబ్ సిరీస్లోనూ షార్ట్ ఫిలిమ్స్ ద్వారా గుర్తింపు సంపాదించుకుంది. అలాంటి విష్ణుప్రియకి Telugu biggest reality show Bigg Boss season 8లో కంటెస్టెంట్గా అవకాశం రావడం, ముందు వరకు అసలు అడుగే పెట్టనన్న ఆ విష్ణుప్రియ ఇప్పుడు హౌస్లోకి అడుగుపెట్టి రెండో వారంలో కొనసాగుతోంది. అయితే రెండో వారంలోని మొదటి రోజు ఎప్పటి మాదిరిగానే నామినేషన్స్ ప్రక్రియ మొదలవటం, ఇక ఒకరినొకరు ఎందుకు తనని ఎదుటి వాళ్ళని నామినేట్ చేస్తున్నానన్న రీజన్ని చెప్పుకుంటూ రావడం జరిగింది. హౌస్లో కనుక గమనించినట్లయితే మొదటి నుంచి సోనియా ఆకులాకి మరియు విష్ణుప్రియకి పెద్దగా సెట్ అవ్వలేదనే చెప్పాలి. విష్ణుప్రియ వేసిన జోక్కి మీ అడల్ట్రేట్ జోక్స్కి నా మీద వేయొద్దు, నో కమెంట్స్ అని అనడం, పైగా విష్ణుప్రియ నేను అలా అనలేదు, నేనేమైనా అంటే I'm sorry అని చెప్పినా కూడా సోనియా పెద్దగా పట్టించుకోలేదు. పైగా తనని నామినేట్ చేయడం వెనుక అసలు కారణం ఏంటి, నేను మీకు సారీ అని చెప్పాను కదా, అయినా కూడా మీరు అలానే ఉన్నారు అని అంటే, అవును మీరు సారీ చెప్పినా నేను దాన్ని వదిలిపెట్టను, నేను హట్ అయ్యాను, మీ అడల్ట్రేట్ కామెడీకి నేను కరెక్ట్ కాదు, మీరు ఇంకెవళ్ళతో అయినా ఆ జోకులు వేసుకోండి అంటూ సోనియా తనని బాగా దూషించడం జరిగింది. అంతేకాదు, పైగా అలాంటి షోస్ చేసుకునే నీకు అలాంటి కామెడీలే ఉంటాయి తప్ప నీకు వేరే ఆలోచనలు రావు అంటూ విష్ణుప్రియని పర్సనల్గా అబ్యూస్ చేయడం జరిగింది సోనియా. నీకు పట్టించుకోవడానికి అమ్మా నాన్న ఎవరూ లేరు, నాకు మాత్రం మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళు బాధపడతారు అంటూ విష్ణుప్రియని సోనియా చేసిన కమెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఏది ఏమైనప్పటికీ విష్ణుప్రియ ఓ యాంకర్గా మరియు వెండితెర మీద ఓ యాక్ట్రెస్గా పలు సినిమాల్లోనూ హీరోయిన్గా కూడా కనిపించి వెబ్ సిరీస్ ద్వారా, షార్ట్ ఫిలిమ్స్ ద్వారా తన సొంత యూట్యూబ్ ఛానల్స్తో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా అందరికీ సుపరిచితురాలు. ఏది ఏమైనప్పటికీ Telugu biggest reality show Bigg Boss season 8 రెండో వారంలోని ఎలిమినేషన్ ప్రక్రియలో భాగంగా సోనియా మరియు విష్ణుప్రియకి మధ్య జరిగిన సంభాషణకు సంబంధించిన ఈ విషయం సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి రావడం, ఈ వార్తల్లో ఎంత నిజముందన్న విషయం మనకు తెలియదు. కానీ కన్నీరు మున్నీరు అవుతూ విష్ణుప్రియ మాట్లాడిన తీరు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.